Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు ఒక సందర్భంలో ఒక నటునితో కొన్ని విషయాలు చెప్తున్నారు. నీ నటన అద్భుతం. పాటలు పాడటంలోనో, వాయిద్యాలు వాయించటంలోనో, నృత్యం చేయటంలోనో, లేక ఏదో ఒక విద్యలో మేటి అయిన వాడు ప్రయత్నిస్తే సత్వరం భగవత్ప్రాప్తి పొందగలడు. ఏ విధంగానైతే మీరు ఎంతో అభ్యాసం ద్వారా పాటలు పాడటం, వాయిద్యాలు వాయించడం, నృత్యం చేయటం నేర్చుకుంటారో అదేవిధంగా మనస్సును భగవంతునిపై లగ్నం చేయడం అభ్యసించాలి. పూజ, జపం, ధ్యానం మొదలైన వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇక్కడ మనం ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరైనా ఒక విద్యలో ముందుకు రాణించగలిగితే, వారు ప్రయత్నించినట్లయితే భగవంతుణ్ణి కూడా ప్రాప్తించుకోగలరు. ఇది చాలా ప్రధానమైన విషయం అన్నమాట. రామకృష్ణుల వారు ఇంకా చెప్తున్నారు, సంసార సుఖాన్ని చవి చూస్తూనే ఉన్నావు కదా. రేగిపండులాగా కేవలం టెంక తోలు మాత్రమే తింటే కడుపు నొప్పి. నువ్వు నటుడిగా ఉంటున్నావు, మంచిదే, కానీ బాధాకరమైన వృత్తి ఇది. ఇప్పుడు నువ్వు పిన్న వయస్కుడివే, అందుచేతనే ముఖం గుండ్రంగా నదురుగా ఉంది. కొంతకాలం తర్వాత అంత సొట్టలు పడిపోతుంది. సామాన్యంగా నటులందరి పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది. సొట్టలు పడ్డ ముఖం, బాణ పొట్ట, చేతులకు తాయెత్తు, ఇలా చెప్తూ ఉంటే అందరూ గట్టిగా నవ్వుతారు. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, నేనెందుకు నీ నాటకాన్ని చూశానో తెలుసా? తాళం, పాట, శృతి అన్నీ కూడా చక్కగా అమరాయి. దానికి తోడు నారాయణుడే నటుల రూపంలో వేషం ధరించి నటిస్తూ ఉన్నట్లు అమ్మ నాకు చూపించింది. నటుడు రామకృష్ణుల వారిని అడుగుతారు, స్వామి, కామానికి కామనకు ఉన్న వ్యత్యాసం ఏమిటి? రామకృష్ణుల వారు అంటారు, కామం చెట్టు వేరులాంటిది, కామనలు కొమ్మలు ఆకులు. కామ క్రోధ లోభాది అరిషడ్వర్గం అడుగంట నశించదు. అందుచేత వాటిని భగవంతుని వైపుకు మరలించాలి.
కామం ఉంచుకోగోరితే, లోభం ఉంచుకోగోరితే భగవంతుని పట్ల భక్తి కావాలి అన్న కోరిక ఉంచుకో, భగవంతుణ్ణి పొందాలి అన్న లోభం ఉంచుకో. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, నీకు మదం కలిగితే, అహంకారం జనిస్తే నేను భగవంతుడి దాసుడను, భగవంతుని బిడ్డను అనే మదం రానివ్వు. ఆ అహంకారాన్ని స్వీకరించు. మనస్సును సంపూర్ణంగా భగవంతునికి అర్పించకుంటే ఆయన దర్శనం కలగదు. కామినీ కాంచనాలలో మనస్సు వృధాగా ఖర్చయిపోతుంది. ఇదిగో చూడు, నీకు పిల్ల జల్ల ఉన్నారు, నాటకాల్లో నటిస్తున్నావు. ఈ అనేక వ్యాపకాల కారణంగా మనస్సు భగవంతునిలో లగ్నం కాకుండా పోతుంది. భోగం ఉండే పక్షంలో యోగం తగ్గిపోతుంది. భోగం అంటే దుఃఖాలలో మ్రగ్గిపోవడమే. అవధూత యొక్క ఇరవై నలుగురు గురువులలో గ్రద్ద ఒకటి అని భాగవతం చెబుతోంది. గ్రద్ద ముక్కున చేప ఉన్నంత వరకు వేలాది కాకులు దాన్ని చుట్టుముట్టాయి. ముక్కున చేపతో గ్రద్ద ఏ దిశలో ఎగిరినా అక్కడకు కాకులు కూడా కాకా నరుస్తూ వెన్నంటాయి. యాదృచ్ఛికంగా ఆ గ్రద్ద ముక్కు నుండి చేప క్రింద పడిపోయింది. అంతే, కాకులు చేపను వెన్నంటాయి, గ్రద్దను విస్మరించాయి. ఇక్కడ చేప అంటే భోగవస్తువు, కాకులు అంటే కోరికలు, చింతలు. ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ కోరికలు, చింతలు ఉంటాయి. భోగాలను త్యజిస్తేనే ప్రశాంతత. ఇంకా చూడు, అర్థమే అనర్థమైపోతుంది. ఇక్కడ అర్థం అంటే ధనం. అర్థమే అనర్థమైపోతుంది. మీరందరూ అన్నదమ్ముల్లా ఆనందంగా ఉంటున్నారు. కానీ అన్నదమ్ముల మధ్య ఆస్తి పంపకాలు వస్తే చాలు, అంతా గందరగోళం అయిపోతుంది. కుక్కలు ఒకదాన్నొకటి నాక్కుంటూ ఉంటాయి, పరస్పరం ప్రీతిపూర్వకంగా ఉంటాయి. కానీ ఇంట్లో నుండి కొంచెం అన్నం పడేస్తే చాలు, అవి కొట్లాడుకుంటాయి. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉండు. ఆ పక్కనున్న మహేంద్రనాథ్ గుప్తా ఇంకా ఇతర భక్తులను చూపిస్తూ అంటారు రామకృష్ణుల వారు, వీళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు, ఆదివారం రోజునో లేకపోతే వేరే సెలవు రోజునో వస్తారు.
అప్పుడు ఆ నటుడు అంటారు, వానాకాలం పంట కోతల సమయంలో మాకు మూడు నెలల సెలవులు ఉంటాయి. మిమ్మల్ని దర్శించడం మా అదృష్టం. దక్షిణేశ్వరానికి వస్తూ ఉన్నప్పుడు ఇద్దరిని గురించి విని ఉన్నాం. ఒకరు మీరు, మరొకరు జ్ఞానార్ణవ. ఈ జ్ఞానార్ణవ అంటే ఎవరో మనకు తెలియదు. తర్వాత రామకృష్ణుల వారు అంటారు, సోదరులతో మైత్రీపూర్వకంగా మెలుగు. మైత్రీభావంతో మెలిగినట్లయితే చూడటానికి వినటానికి ఇంపుగా ఉంటుంది. నాటకాలలో నువ్వు చూడలేదా? నలుగురు కలిసి పాడేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కో స్వరంలో పాడితే నాటకమే అభాసు పాలవుతుంది. నటుడు అంటారు, వలలో అనేక పక్షులు చిక్కుకున్నాయి. అన్నీ ఒక్కటిగా కలిసి ఒకే దిశలో వలతో సహా ఎగిరిపోతే తప్పించుకునే మార్గం ఉంటుంది. కానీ అవి వేర్వేరు దిశలలో ఎగరడానికి ప్రయత్నిస్తే తప్పించుకోలేవు. రామకృష్ణుల వారు అంటారు, తల మీద కుండ పెట్టుకొని నృత్యం చేయటం నాటకాలలో మనం చూసే ఉన్నాం. సంసారంలో ఉండు, అదే సమయంలో తల మీద కుండను కూడా స్థిరంగా ఉంచుకో. అంటే మనస్సు భగవంతుని పట్ల సుస్థిరంగా నెలకొల్పు. సైనిక శిబిరంలోని సిపాయిలతో నేను ఒకసారి, మీరు మీ కర్తవ్యాలను నిర్వర్తించండి, కానీ కాలుడనే రోకలి చేతి మీద పడనే పడుతుంది, కనుక అప్రమత్తంగా ఉండండి అని అన్నాను. కామార్పుకూరులో వడ్రంగి స్త్రీలు రోకలితో అటుకులు దంపుతారు. ఒక ఆమె రోకలి వేస్తూ ఉంటుంది, మరొక ఆమె అటుకులను చేత్తో తోస్తూ ఉంటుంది. అదే సమయంలో రోకలి చేతి మీద పడకుండా అప్రమత్తంగా ఉంటుంది. వీటికి తోడు బిడ్డకు పాలు పడుతుంది, మరో చేత్తో నానిన వడ్లను కుండలో వేసి వేయిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఖాతాదారులతో నువ్వు ఇంత బాకీ ఉన్నావు, చెల్లించు అంటూ ఉంటుంది. ఈ విధంగా మనస్సును భగవంతునిలో లగ్నం చేసి సంసారంలో అనేక కర్తవ్యాలను నిర్వర్తించవచ్చు. కానీ అభ్యాసం ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అటువంటి సందర్భాల్లోనే మనస్సును రెండిటిలోనూ నిలిపి జీవించవచ్చు. నటుడంటారు, మహాశయ, ఆత్మ శరీరానికి భిన్నమైనది అనడానికి రుజువేమిటి? రామకృష్ణుల వారు, రుజువా? భగవంతుణ్ణి గాంచవచ్చు, అంటే దర్శించుకోవచ్చు. తపస్సు చేసినట్లయితే భగవంతుని కృపతో భగవంతుని దర్శనం కలుగుతుంది. ఋషులు ఆత్మను సాక్షాత్కరించుకున్నారు. సైన్స్ ద్వారా భగవంతుని తత్వాన్ని తెలుసుకోలేం. దానితో మనకు తెలిసేది దీన్ని దానితో చేర్చితే ఇది లభిస్తుంది, దాన్ని దీనితో చేర్చితే అది లభిస్తుంది అని ఇంద్రియాలతో తెలుసుకోగల వస్తువుల గురించిన సమాచారం మాత్రమే. అందుచేతనే ఈ బుద్ధితో భగవంతుని తత్వాన్ని తెలుసుకోలేం. సాధు సాంగత్యం చేయాలి. వైద్యునితో సహవాసం చేయగా చేయగా నాడి చూడటం ఎలాగో తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, భగవంతుని దర్శనం ఏ విధంగా కలుగుతుంది అంటే సైన్స్ ద్వారా భగవంతుని తత్వాన్ని తెలుసుకోలేం. చాలా స్పష్టంగా చెప్పారు. మరి భగవంతుని తత్వం ఏ విధంగా తెలుస్తుంది అంటే సాధు సంగం చేయాలి, సాధు సాంగత్యం చేయాలి. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, తపస్సు చేయాలి, అప్పుడే నీకు వస్తువు దక్కుతుంది. శాస్త్రాలలోని శ్లోకాలను కంఠపాఠం చేసినందువల్ల ఏది జరగదు. భంగు భంగు అంటూ చెప్పినందువల్ల మత్తు జనించదు, దాన్ని త్రాగాలి. భగవత్ సాక్షాత్కారం ఇతరులకు విశదపరచలేం. ఐదేళ్ల బిడ్డకు దాంపత్య సుఖాన్ని విశదపరచలేం కదా. నటుడు, స్వామి, ఆత్మదర్శనం పొందడం ఎలా? రామకృష్ణుల వారు, ఆత్మదర్శనానికి మార్గం మనోవ్యాకులత. మనోవాక్కుల ద్వారా భగవంతుణ్ణి పొందడానికి ప్రయత్నించాలి. పిత్తం అధికరిస్తే కామెర్ల రోగం దాపురిస్తుంది. అప్పుడు అన్ని వస్తువులు కూడా పసుపచ్చగా కానవస్తాయి. పసుపచ్చ తప్ప మరి ఏ రంగు కనపడదు. మీ నాటక బృందంలో సదా స్త్రీ పాత్రలలోనే నటిస్తూ ఉండే పురుషులకు స్త్రీ నైజం వచ్చేస్తుంది. స్త్రీలను స్మరించి స్మరించి వారి హావభావాలు అన్నీ స్త్రీ వలనే మారిపోతాయి. అదేవిధంగా అహర్నిశలు భగవంతుణ్ణి స్మరిస్తే భగవంతుని నైజాన్ని పొందవచ్చు. తెల్లని వస్త్రం వంటిది మనస్సు. మనస్సును ఏ రంగులో ముంచుతామో ఆ రంగును అది సంతరించుకుంటుంది.
మొదట చిత్తశుద్ధి, ఆ తరువాత మనస్సును భగవంతుని చింతనలో నిలిపి ఉంచితే అది ఆవరణాన్నే సంతరించుకుంటుంది. కానీ మరలా సంసారంలో దిగితే, నాటకాలలో నటించడం ఆరంభిస్తే ఆ విధంగానే అయిపోతుంది. అందరికీ నమస్కారం.